రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు మన రాష్ట్ర ముఖ్య రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పదో తారీఖున మెగా పేరెంట్స్ మీట్ ఒకటి కండక్ట్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పదో తారీఖున మన రూరల్ మండల RAYACHOTI రూరల్ మండల పరిధిలోని వంద స్కూళ్ళలో, అంటే ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ, హై స్కూల్లో అందులో అన్ని చోట్ల కూడా పేరెంట్స్తో మీట్ చేయమని చెప్పి, అంటే పిల్లలు అలాగే పేరెంట్స్ అందరినీ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరి ఒక సూచనలు తీసుకొని ఇలా ఒక సమైక్య వేదికను ఏర్పాటు చేయాలని ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాల మేరకు కొరకు మనం పదో తారీఖున ఒక మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ అనేది కండక్ట్ చేయబోతున్నాము. దాన్ని దాన్ని ఉద్దేశించి ఈరోజు మీ అందరితో ఈ మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా లోకల్గా ఉన్నటువంటి తహసీల్దార్ గారు, అంటే మండల తహసీల్దార్ గారు, అలాగే ఎంపీడీఓ గారు, మన ఎస్ఐ గారు, వీళ్ళ పర్యవేక్షణలోనే ఇవంతా ఉంటుంది. అయితే వీటికి సంబంధించి ప్రధానంగా హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. హెడ్ మాస్టర్స్, స్కూల్స్ వీళ్ళందరూ కూడా లోకల్గా ఉన్నటువంటి విఐపీలను, పేరెంట్స్ని, అందరి తల్లిదండ్రులను అందరినీ ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళందరి చేత ఒక్కొక్క పిల్లోడి చేత వాళ్ళ అమ్మవారి పేరు మీద ఒక చెట్టును కూడా నాటడం జరుగుతుంది. దాని సంరక్షణ బాధ్యత కూడా పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళే తీసుకునే విధంగా మనం వాళ్ళకి గైడ్ చేయడం కూడా జరుగుతుంది. Thank you.
మొత్తం ఎన్ని చెట్లు అట్లాంటివన్నీ ఇస్తారు మరి నాటుకోవాలి ప్రభుత్వ ఆదాయానికి.
అంటే ఇంకా మామూలుగా మామిడి చెట్లు ఉంటాయి, వేప చెట్లు ఉంటాయి, అల్ల నేరేడు చెట్లు ఉంటాయి, టేకు చెట్లు ఉంటాయి.
చెట్టు ఏదైనా కావచ్చు. సార్, ఎంత ఇది ప్రభుత్వం ప్రభుత్వమే కేటాయిస్తుంది, ప్రభుత్వమే ఇస్తుందా?
అంటే ఫారెస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా చెట్లు సప్లై చేసుకొని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ఆ చెట్లను తీసుకోవడం జరుగుతుంది.
తీసుకుంటున్నారు మొక్కలను.
అవి కూడా డోమా పీడీ వారు డోమా పీడీ వారి ద్వారా మనం ఇవన్నీ కూడా సేకరించడం జరుగుతుంది.
حد الله لا సెక్షన్లు.
ఇవన్నీ కూడా ప్రతి స్కూల్లో తల్లి పేరు పైన ఒక చెట్టు నాటి వాటి సంరక్షణ బాధ్యత పిల్లలకి అప్పచెప్పడము, అలాగే తల్లి దగ్గర ఆశీర్వాదం ఇప్పించి పిల్లలకి సరస్వతీదేవి కటాక్షం వర్ధిల్లేటట్టుగా పిల్లల్ని ఆశీర్వదించాలనేది పేరెంట్స్ కూడా మేము మీల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you. ఇంకేం మాట్లాడండి.